ap deputy cm pawan kalyan పై హోంమంత్రి అనిత ప్రశంసలు కురిపించారు. తాను ఇంతవరకు పవన్ లాంటి రాజకీయ నాయకుడిని చూడలేదన్నారు. వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదనే లక్ష్యంతో కూటమిని ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించారన్నారు. కూటమి అధికారంలోకి రావడానికి కారణం పవన్ కళ్యాణే అన్నారు.
నేను మొన్న రీసెంట్ గానే pawan kalyan గారిని కలిసాను. అంతవరకు నేను ఫేస్ టు ఫేస్ మామూలుగా పరిచయమే తప్పించి, మామూలుగా మాట్లాడడమే తప్పించి, పక్కన కూర్చొని మాట్లాడే సార్ ఈ సిచ్యువేషన్స్ మీద మాట్లాడే పరిస్థితి ఎప్పుడు రాదు. కానీ నిజంగా మనం pawan kalyan గారి యాంగిల్ ఎలా చూస్తామంటే ఒక సినిమా హీరో ఆ యాంగిల్ మనం చూస్తాం. కానీ అతి దగ్గరగా రాబోయే రాజకీయాలు శాసించే వ్యక్తిగా నేను ఒక మంచి నాయకుడిని అయితే నేను చూశాను ఆయన ఎదురుగా. అటువంటి వ్యక్తిని అంటే ఎందుకంటే ఈ రోజు అలాంటి వాళ్ళందరూ ఈ రోజు కూడబట్టే మీలాంటి వాళ్ళందరికీ నమ్మకం కలిగింది. ఈ రోజు మనందరం కూడా అధికారం ఉన్నాము. ఈ రోజు మన సమస్య పరిష్కరించుకుని నేను మొన్న రీసెంట్ గానే pawan kalyan గారిని కలిసాను. అంతవరకు నేను ఫేస్ టు ఫేస్ మామూలుగా.